యావత్ విత్తోపార్జనశక్తః తావన్నిజ పరివారో రక్తః పశ్చాత్ జీవతి జర్జరదేహే వార్తాం కో అపి న పృచ్ఛతి గేహే. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. నీలో ధనార్జన శక్తి ఉన్నన్నాళ్ళు, నీవు సంపాదిస్తున్నన్నాళ్ళు నీ పరివారం అంతా నీ యందు అనురాగం చూపుతారు. ఆ తరువాత నీ దేహంలో ముసలితనం ప్రవేశించినప్పుడు నీ ఇంట్లోనే నీ క్షేమ సమాచారాలు ఎవ్వరూ అడగరు. ఈనాటి లౌకిక జీవితంలోని కఠోర సత్యాలనే ఆచార్యుల వారు ఒక్కొక్కటిగా విడమర్చి చెప్తున్నారు. ప్రజల్లో ఎక్కువ మంది స్వార్థపరులే అను సత్యం ఈనాడు స్పష్టంగా కనిపిస్తుంది. ఈ శ్లోకంలో విత్తం అనే పదానికి ధనం బదులుగా సంపద అను అర్థం బాగా సరిపోతుంది. సంపద అనగా కేవలం ధన సంపదయే కాకుండా విద్యా సంపద, కళా సంపద, నైపుణ్య సంపద, సేవానిరతి, దయాగుణం, త్యాగము, దానశీలత, అధికారము, నేతృత్వము, కార్యదక్షత మొదలగునవన్నీ సంపద విశేషాలే. ఇలాంటి సంపదలున్న వారిని తమ తమ కుటుంబ సభ్యులే కాకుండా ఇతర ప్రజలు కూడా చుట్టూ చేరుతారు. అభిమానిస్తారు, గౌరవం చూపుతారు, తమ తమ అవసరాల్ని తీర్చుకుంటారు. మంచి కళాకారుని కళను దర్శించి ఆనందిస్తారు. దానశీలుని దాతృత్వాన్ని పొందుతారు. అధికారి యొక్క ఆదరణలు పొందుతారు. నాయకుడికివ్వగలిగిన నేతృత్వ లాభాన్ని పొందుతారు. ఈ విధంగా ఆ సంపన్నుని నుండి తమకు ఏదో ఒక విధంగా ప్రయోజనం లభించేంతవరకు అతని చుట్టూ తిరుగుతారు. బెల్లం చుట్టూ చీమలు తిరిగినట్టు. ముసలితనం వల వలన కానీ ఇతర కారణాల వలన కానీ అతని నుండి ఏమీ లభ్యం కానప్పుడు చల్లగా జారుకుంటారు. కనీసం అతని యోగక్షేమాలనైనా తెలుసుకోవడానికి ఇష్టపడరు. ఇది లోకం పోకడ. దీనిని గుర్తించి వివేకంతో మెలగమని ఆచార్యుల వారు సందేశం. లౌకిక సంపదలన్నీ తాత్కాలికమైనవే. శాశ్వత విలువగల సంపద ఒక్క ఆధ్యాత్మిక సంపద మాత్రమే. అట్లని లౌకిక సంపదలన్నీ పనికి మాలినవని అనుకోరాదు. వాటి ప్రయోజనం వాటికి ఉంది. అవి మనుజునితో మరుజన్మకు పోలేవు గనుక వాటిని ఇక్కడనే లోక కళ్యాణం గురించి వినియోగించాలి.
ఏ విధమైన ప్రతిఫలాన్ని ఆశించకుండా నిష్కామ కర్మలలో సంపదల్ని వెచ్చించాలి. అలా చేయటం వలన పూర్వ వాసనలు, కర్మలు నశించి ఆధ్యాత్మిక ప్రగతి సిద్ధిస్తుంది. తాను చేస్తుండే లోకహిత కర్మలకు బదులుగా కనీసం కృతజ్ఞతలనైనా ఆశించడు గనుక అయ్యో, అయిన వాళ్ళంతా నన్ను అలక్ష్యం చేసి విడిచిపెట్టేశారే అనే దైన్యభావాలు అతనికి రావు. ఎవరి పట్లనూ ద్వేషం కలగదు. అతడు ఎట్టి పరిస్థితుల్లోనైనా ధీరుడై చిరునవ్వుతో ముందుకు సాగిపోతాడు. అతడే వివేకవంతుడు.